నా పరిపూర్ణ పరిశుద్ధ హృదయంతో నిన్ను కొల్చు భాగ్యం ఇంకెప్పుడు ప్రభు ఈ జన్మకు.
అది కుంతల దేశం. అక్కడ అకాల మృత్యువులుండవు. అంటే ముసలివాళ్లకంటే ముందు కుర్రవాళ్లు చనిపోవడం ఉండదు. రోగాల భయం ఉండదు. దొంగల భయం ఉండదు. దోమల భయం అస్సలుండదు. రెండు కులాలుండవు. రెండు మతాలుండవు. రెండు మాటలు కూడా ఉండవు. ఒకటే మాట.
కర్షక, కార్మిక, కుమ్మరి, కమ్మరి, మంగలి, మాదిగ, చాకలి, కంసాలి, వర్తక, నర్తక, పాలిత, పండిత ఇలా వీటన్నింటినీ వృత్తులుగా పరిగణిస్తారు తప్ప కులాలుగా పరిగణించరు. వాళ్ళు వృత్తిని దైవంగా భావిస్తారు. వాళ్ళు చేసే పనిలో తేడా ఉంటుందే తప్ప వాళ్ల మధ్య ఉండే గౌరవంలో ఏ విధమైన తేడా ఉండదు.
ఆ దేశంలో ఎవరికైనా కష్టం వస్తే దేశం మొత్తం ఒకటవుతుంది. ఇక దేశానికే కష్టం వస్తే పసిపిల్లవాడు సైతం ప్రాణత్యాగానికి వెనుకాడడు. ఆ రాజ్యంలో మేకల్ని కోళ్లని చంపి మాంసం తినే అలవాటు వాళ్లకి లేదు. కేవలం దుంపలు, ధాన్యాలు, పళ్ళు, కూరగాయలు మాత్రమే తింటారు. మాంసం కోసం జంతువుల తలలు నరకడం వాళ్లకి తెలియదు. వాళ్లు రక్తం కళ్లచూసేది ఎప్పుడంటే ఎవరైనా శత్రువులు తమ దేశం మీదకి దండయాత్రకి వచ్చినప్పుడే. అలాంటి దేశం మీద షేర్ఖాన్ కన్నుపడింది.
నాన్న రజనీకాంత్, ఆ టెలిస్కోప్ ఇలా అందుకో.
ఆ కోటమీద మన జెండా ఎగరాలి. కుంతలదేశ సింహాసనం నా కాళ్ల క్రిందకు రావాలి, మాన్ సింగ్.
అది అసాధ్యం షేర్ఖాన్ సాబ్. ఎందుకంటే ఏవో అదృష్టశక్తులు ఆ రాజ్యాన్ని కాపాడుతున్నాయి అని అందరూ చెబుతూ ఉంటారు.
మాన్సింగ్ చెప్పింది నిజమే షేర్ఖాన్. ఆ రాజ్యం మీద మన జెండా ఎగరేయడం అసాధ్యం. ఎందుకంటే ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్నది లంకను పాలించిన రావణుడు కాదు, అయోధ్యను పాలించిన శ్రీరాముడు. అతడే రణసేనుడు.
ఆ దేశానికి అంత బలం ఎలా వచ్చింది ప్రతాప్ సింగ్?
ఒకరోజు రణసేనుడు నగర పర్యటనకు వెళ్తాడు. ఆ పర్యటనలో ఉండగా ఒక అందమైన స్త్రీని చూస్తాడు. ఆ స్త్రీ పేరు కుంతల. కుంతలని చూసిన రణసేనుడికి మతిపోతుంది. ఇంత అందమైన ఆడదాన్ని ఇప్పటివరకు నా జీవితంలో చూడలేదు. ఈమెను ఎలాగైనా సొంతం చేసుకోవాలి అని అనుకున్నాడు. కుంతల దగ్గరకు వెళ్ళిన రణసేనుడు ఇలా అంటాడు. నేను ఈ రాజ్యానికి రాజుని. నువ్వు చాలా అందంగా ఉన్నావు. నీలాంటి అందగత్తే నా రాజభవనంలో ఉండాలి. అందుకే నిన్ను నా భార్యగా చేసుకోవాలనుకుంటున్నాను. నువ్వు అంగీకరిస్తే నిన్ను పెళ్లి చేసుకుని ఈ రాజ్యానికి నిన్ను రాణిని చేస్తాను అన్నాడు. ఆ మాటలు వినగానే కుంతల ఒక్కసారిగా కంగారుపడి, అయ్యో రాజా, నాకు పెళ్ళయింది, నాకు భర్త ఉన్నాడు, మీరేదో పొరపాటుగా ఈ ఇంటికి వచ్చారు అని చెప్పింది. అప్పుడు రణసేనుడు ఇలా అన్నాడు. నాకు అన్ని విషయాలూ తెలుసు. నీకు ఇంతకుముందు వివాహమైనా కూడా నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అన్నాడు. అప్పుడు కుంతల రణసేనుడితో ఇలా అంటుంది. రాజా, తప్పకుండా నేను మీ కోరికను తీరుస్తాను. మిమ్మల్ని చూస్తుంటే మీరు నగర పర్యటన చేసి బాగా అలసిపోయినట్లు కనిపిస్తున్నారు. ముందు మీరు వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కుని రండి, భోజనం వడ్డిస్తాను అంది. అప్పుడు రణసేనుడు కాళ్ళు చేతులు కడుక్కుని భోజనానికి సిద్ధమవుతాడు. అప్పుడు కుంతల రణసేనుడితో ఇలా అంటుంది. రాజా, నా భర్త ఈ అరిటాకులోనే భోజనం చేసి వెళ్ళాడు. మీరు కూడా ఇదే అరిటాకులో భోజనం చెయ్యండి, కడుపు నిండా వడ్డిస్తాను అంది. వెంటనే రణసేనుడు కోపంతో, నేను ఈ రాజ్యానికి మహారాజుని, నీ భర్త భోజనం చేసిన ఎంగిలి విస్తరాకులో నన్ను భోజనం చెయ్యమంటావా అన్నాడు కోపంగా. అప్పుడు కుంతల ఇలా అంది. మహారాజా, నా భర్త భోజనం చేసిన విస్తరాకు ఎంగిలిదంటున్నారు. మరి ఈ శరీరాన్ని ప్రేమించే మీకు ఎంగిలి అడ్డురాలేదా మహారాజా? వివాహమైన నన్ను మళ్లీ పెళ్లి చేసుకోవడానికి అడ్డురాని ఎంగిలి నా భర్త భోజనం చేసిన విస్తరాకులో తిరిగి భోజనం చేయడానికి మీకు ఎంగిలి అడ్డొచ్చిందా మహారాజా అని అడిగింది.
దానితో రణసేనుడి కళ్ళు తెరుచుకున్నాయి. వెంటనే ఆమె కాళ్లమీద పడి, తల్లీ, నన్ను క్షమించు. ఇప్పట్నుంచి ప్రతి పరస్త్రీని నేను తల్లిగా భావిస్తాను. అంతేకాదు, ఈ రాజ్యంలో ఎవడైనా పరస్త్రీ జోలికి వెళితే వాడికి మరణశిక్ష విధిస్తాను అని ఆమె పాదాల సాక్షిగా ప్రమాణం చేస్తాడు. అప్పట్నుండి
తన రాజ్యంలో ఉన్న ప్రజలందరూ క్రమశిక్షణతో జీవించాలని, పరస్త్రీలను తల్లిగా చూడాలని, జీవహింస మరియు దొంగతనం చేయకూడదని, అందరూ శాకాహారం మాత్రమే భుజించాలని శాసనం చేస్తాడు. అంతేకాదు, ఆ దేశం పేరే కుంతలదేశంగా మారుస్తాడు. ఇలా ఆ రాజ్యంలో ఉన్న ప్రజలందరూ పవిత్రమైన జీవన విధానాన్ని గడపడం వల్ల ఆ దేశానికి అంత బలం చేకూరింది. అక్కడ పుట్టిన పిల్లలకి పాలు తాగడం మొదలుపెట్టినప్పుడే శత్రువుని ఎలా ఎదిరించాలో నేర్పటం మొదలుపెడతారు. దేశానికి ఏదైనా ప్రమాదం వస్తే ప్రతి ఒక్కడూ ఒక సైనికుళ్లా మారి ప్రాణత్యాగానికి కూడా వెనుకాడరు.
షేర్ఖాన్, మరొక్కసారి చెబుతున్నా, ఆ దేశాన్ని పరిపాలించేది కార్తవీర్యార్జునుడి చేతిలో ఓడిపోయిన రావణాసురుడు కాదు, కార్తవీర్యార్జునుడిని చంపిన పరశురాముడి పొగరు నణచిన శ్రీరాముడు. అతడే రణసేనుడు.
షేర్ఖాన్, ఆ కోటమీద మన జెండా ఎగరాలన్న మీ కోరిక మీ మనసులోంచి తొలగించండి.
కాదని ముందుకెళితే మీ మొండెం మీద నుంచి తలకాయ తొలగించటం ఖాయం.
కుంతల దేశం గొప్పతనం తెలుసుకున్న షేర్ఖాన్ ఆ దేశం మీద దండయాత్ర చెయ్యాలనుకున్న ఆలోచన విరమించుకొని వెనక్కి వెళ్ళిపోయాడు. రాజభోగాలకు ఆశపడి రాజుతో కుంతల వెళ్ళిపోయుంటే నేను ఈ కథ మీకు చెప్పేవాడ్ని కాదు. సుఖం కాదు, ధర్మమే ముఖ్యం అని నమ్మిన కుంతల ప్రాతివత్యం ఒక దేశం పేరునే మార్చగలిగింది. అంతేకాదు, ఆమె ప్రాతివత్యం ఆ దేశానికే రక్షణ కవచంలా మారింది. షేర్ఖాన్ లాంటి క్రూరమైన రాక్షసుడు కూడా ఆ దేశం గొప్పదనం తెలుసుకొని వెనక్కి వెళ్ళిపోయేలా చేసింది కుంతల ప్రాతివత్యం. అగ్నిప్రవేశం చేసిన సీతామాతని అగ్ని దహించలేకపోయింది. దానికి కారణం సీతాదేవి ప్రాతివత్యం. తెల్లవారితే నీ భర్త మరణిస్తాడు అన్న ఋషి శాపాన్ని సైతం వెనక్కి తిప్పి తెల్లవారకుండా చేసి పంచభూతాలను స్తంభింపచేసింది సతీ సుమిత్ర యొక్క ప్రాతివత్యం. చనిపోయిన తన భర్తను యమలోకానికి వెళ్ళి యముడితో పోరాడి తిరిగి బ్రతికించుకోవడానికి కారణమయ్యింది సావిత్రి ప్రాతివత్యం. ఏ దేశంలో అయితే నదులు మరియు స్త్రీలు పవిత్రంగా ఉంటారో ఆ దేశం సుఖశాంతులతో సుభిక్షంగా ఉంటుంది. ఒక కుటుంబం లేదా దేశం యొక్క గొప్పతనం అక్కడ ఉండే స్త్రీల పవిత్రత మీద ఆధారపడి ఉంటుంది.
మీరు స్త్రీ అయినా పురుషుడైనా వివాహం చేసుకోవాలి అని మీరు అనుకున్నప్పుడు భగవంతుణ్ణి గట్టిగా పూజించండి. అది అమ్మవారు కావచ్చు, శివుడు కావచ్చు, విష్ణువు కావచ్చు, వినాయకుడు కావచ్చు, సుబ్రహ్మణ్యుడు కావచ్చు, లేదా హనుమంతుడు కావచ్చు. ఎవరైనా తత్వం ఒక్కటే. బజ్జీ, పూరి, పరోటా, చపాటీ ఏదైనా గోధుమ పిండే గదా. అలా మంచి మనస్తో భగవంతుణ్ణి పూజిస్తే మీ జీవితంలోకి ఎవరు రావాలో వాళ్లే వస్తారు. పొరపాటున ఎవరైనా గాలిబ్యాచ్ తగిలితే వాళ్లంతట వాళ్లే ప్రక్కకి పోతారు. ఒక్కసారి వివాహం అయిన తర్వాత నీ భర్తే నీకు హీరో, మిగతా వాళ్లంతా నీకు జీరోనే. సీతారాముల్లాంటి భార్యాభర్తల మధ్యలోకి ఎవడైనా రావణాసురుడులాంటివాడు వస్తే వాణ్ణి చెప్పుతో కొట్టడమే. అలా ఎప్పటిదాకా కొట్టాలంటే చెప్పుతో కొట్టినప్పుడు ఆ చెంపమీద పుట్టిన వేడికి ఆ చెప్పు కరిగిపోయి కారిపోయేదాకా కొట్టాలి.
ఫేస్బుక్లో అకౌంట్ ఉండటం గొప్ప కాదు, మనం పోయిన తర్వాత హిస్టరీ బుక్లో మన ఫేస్ ఉండాలి.
ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో పరిచయాలు పెంచుకుని జీవితాలు పాడు చేసుకోకండి. రోజులు అసలే బాగాలేదు. ఆఖరిగా ఒక్కమాట, పరస్త్రీపై వ్యామోహం అనేది ఒకడు తిని కక్కిన ఎంగిలాకులో భోజనం చేయడంతో సమానం కాదంటారా? మీ అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం మీ జీవితంలో నూతన ఉత్తేజాన్ని నింపి మీ పవిత్రమైన ఆశలు, ఆశయాలు సంపూర్ణముగా నెరవేరాలని ఆకాంక్షిస్తూ మరో సందేశాత్మకమైన వీడియోతో మళ్లీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఇట్లు మీ సూర్యనారాయణ సుంకర.